అంచతే పరమంచతే స్థాయినం పదే నమో నిజరవే పరిచయరాయణ్యానం పదే నమో నమో సుఖభ్యో జిగాకం సద్యోస్తలాం పదే నమో సుమద్వనక్త ప్రకృతానాం పదే నమో శ్రీకృష్ణ గిరిజరాయ వించానాం పదే నమో నమో విష్ణుద్వే స్వాతంత్రమే విప్రద అక్షద్వశ్రద్వచో సద్యోద్వచో నమో నమో ఆసిని నమ సహస్రాక్ష శీఘ్రాక్ష శీభ్య చ సన్యాస సుత్సాక్ష దీప్య నమో జ్యేష్ఠాచ కనిష్టాచ నమో పూర్వజాచ వరజాచ మధ్యమాయ ప్రగల్భాయ నమో జగన్యాయ బుద్ధినాయ నమో హర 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 నమ సోమాయ చ రుద్రాయ నమ సాంబాయ చరణాయ నమ శంకాయ పశుపతే నమో ఉగ్రాయ భీమాయ నమో అగ్రేరాయ దూరే రాజ నమంతే చ అనేభ్య నమో రుద్ర రిష మానసోగే ద్వాస్తేభ్యో నమస్తే నమో విశ్వస్తును జ్యేష్ఠదంబే జంబే దదామి త్ర్యంబకం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఏ రుద్రో యో అగ్నో యో అప్సౌ యో ఔషధీషు యో రుద్రాయో విశ్వభువనమిస్తస్మై రుద్రాయ నమోస్తు. ఏతే శాస్త్రమైతం పాశో మృత్యోమర్తాయ అంతమే తాం యజ్ఞమాయ సర్వాణం యజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథే రుద్రో మామి శాంతకః తేనా నేన వాజిద్వాగతం వాజస్య మే ప్రసవస్య మే ప్రతిష్య మే దీప్తిశ్య మే కృతిశ్య మే స్వరస్య శ్రోత్రం చ మే దక్ష చ మే బలం చ మోజశ్చ మే సాయుశ్చ మే ఆయుశ్చ మే జరాశ్చ మే ఆత్మా చ మే తనుశ్చ మే శర్మ చ మే వర్మ చ మే గాని చ మే స్థాని చ మే దిశశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే చరిత్ర జాతం చ విశ్వం చ మే మనశ్చ మే సమిచ మే గాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే లయశ్చ మే వృద్ధం చ మే వృద్ధం చ మే యజ్ఞం చ మే. గంధాంగారే మేలగనాధ్యక్షం నోప్యమి హరిద్రాచూర్ణం నోప్యమి కుంకుమానులేపనం సమర్పయామి. మాల్యాదేవి సుగంధే మాణిక్యాన్ని మయా ప్రభో మయా కృతాని పూజా. హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభావసు అనంతమైన నీకు హారతి. శ్రీ మార్కండేయ స్వామి మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి.
నీకు హారతి శ్రీ మార్కండేయ స్వామి మనసు హారతి.
శ్రీ మార్కండేయ స్వామి మనసు హారతి. పంచభూతములు ఐదు ప్రమిదగా చేసినాము, నిలిచిపోయే గుణములన్నీ పంచి తెచ్చినాము.
పంచభూతములు ఐదు ప్రమిదములుగా చేసినాము, నిలిచిపోయే గుణములన్నీ వంచి వర్తి చేసినాము. కామక్రోధములను తీసి కైవత్తి గెలిగించినాము.
కామక్రోధములు తీసి కైవల్యలిగించిన నిరాకార నిరంజన నీకు హారతి, మార్కండేయ స్వామి నీకు మంగళహారతి.
నిరాకార నిరంజన నీకు హారతి. శ్రీ మార్కండేయ స్వామి మనసు హారతి. మాయ అనే తెరను తీసి మళ్ళీ.
విద్వాన్ ప్రతిశస్య సహస్రః తమేవ విద్వాన్ అమృతయ భవతి. నాణ్య పంతాయ నయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ తే హనాం పద్మకోశ ప్రతికాశమూర్తిం చాప్యదముఖం అదో నిశాం దశాంతనాభ్యాం ప్రతిష్టతే.
భక్త మార్కండేయ దేవాలయం జగిత్యాల. ఈరోజు భక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని భక్త మార్కండేయ దేవాలయంలో స్వామివారికి పంచామృత ఫల రసాభిషేకాలతో అభిషేకించి స్వామివారిని ఎంతో అలంకారంగా చూపినారు. భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వరులకు కూడా అలంకారం చేసి ప్రతి సంవత్సరం వర్షే వర్షే ప్రయుక్త ప్రతి సంవత్సరం కూడా జయంతి ఉత్సవం జరుగుతుంది. ఈ జయంతి ఉత్సవం నాడు ఏ కమిటీ ఉన్నా కూడా ఆ భక్త మార్కండేయ స్వామిని మార్ మర్చిపోకుండా వారు అందరినీ పిలిచి ఎంతో ఘనంగా భక్త మార్కండేయ జయంతిని చేస్తున్నారు. వారికి ఆ యొక్క భక్త మార్కండేయుడు రాజరాజేశ్వర స్వామి కమిటీ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నా కూడా ఇంట్లోనే ఉండేటట్టుగా చూ చూపిస్తున్నటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా ఆ యొక్క రాజరాజేశ్వర స్వామి కృపా కటాక్షాలు, భక్త మార్కండేయుని కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ ఆ భక్త మార్కండేయ జయంతి ఎంతో ఘనంగా జరిగింది.
యముడితో పోరాడి ఆ యమపాశాన్ని వెనుకకు పంపించి ఆ శివుని అనుగ్రహంతో చిరంజీవిగా వరం పొందినటువంటి మార్కండేయుడి జయంతి రోజు. ఈ మార్కండేయ జయంతిని పురస్కరించుకొని జగిత్యాలలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయం దేవాలయంలో అనాదిగా వారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. వారికి ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకము మరియు నిత్య పూజ జరగ చేసి భక్తులందరి సమక్షంలో వారిని అర్చించుకోవడం జరిగింది. అలాగే సాయంత్రం పద్మశాలీలందరూ ఏకధాటిగా ఉండి శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క పద్మశాలి పాల్గొని పద్మశాలి ఐక్యతను చాటాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అలాగే మార్కండేయ స్వామి ఏ కులమైనా కానీ మార్కండేయ స్వామిని పూజించినట్లయితే పొందుతాడనేది భక్త మార్కండేయ పురాణంలో ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా కులాలకు అతీతంగా స్వామివారిని పూజిస్తున్నారు భక్త మార్కండేయ దేవాలయంలో. వారందరికీ కూడా ఆయురారోగ్యాలను స్వామి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండేయ.
ఓం నమ శివాయ. జయ హో మార్కండేయ.
జై మార్కండేయ.